తెలుగువారి ఔన్నత్యాన్ని కాపాడి దశ దిశలా తెలుగువారి కీర్తి ప్రతిష్టలను చాటి చెప్పిన గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు అని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డి, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్వి యాదవ్లు అన్నారు. బడుగు బలహీన వర్గాల వారికి రాజకీయ రిజర్వేషన్లు కల్పించి సామాజిక న్యాయం కోసం కృషి చేశారని అన్నారు. బుధవారం నల్గొండ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో TDP వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డి, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్వి యాదవ్లు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు అయినప్పటికీ ఎన్టీఆర్ ఆశయాలు, సిద్ధాంతాలను ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు కూడా పాటిస్తున్నాయన్నారు. ఆనాడు ఎన్టీఆర్ దేశంలో తెలుగువారి ఔన్నత్యాన్ని కాపాడి దశ దిశలా తెలుగువారి కీర్తి ప్రతిష్టలను చాటి చెప్పారని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించిన సామాజిక న్యాయం కోసం కృషి చేస్తున్నారన్నారు. వితంతు, వృద్ధాప్య పింఛన్లు, కూడు గూడు గుడ్డ వంటి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. ముఖ్యంగా ఆనాడు ఉన్నటువంటి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను స్థాపించి సాధారణ ప్రజలందరికీ పాలనా సౌకర్యం కల్పించడం జరిగిందన్నారు. మహిళలకు ఆస్తి హక్కు కల్పించిన ఘనత ఎన్టీఆర్దేనన్నారు. ఈనాడు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడంతో పాటు యువతను అభివృద్ధి పథంలో నడిపించేందుకు, సామాజిక న్యాయం పాటించేందుకు నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. ప్రతి తెలుగుదేశం కార్యకర్త తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకువచ్చేందుకు కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు కూరెళ్ల విజయ్ కుమార్, ఆకునూరి సత్యనారాయణ, గుండు వెంకటేశ్వర్లు, జంపాల చంద్రశేఖర్, వక్కతొట్ల ఇస్తారి, ఎంఏ రఫీఫ్, ఎంకేఎల్ సిద్దిక్, తేలు రవి, ఆరెళ్ల కొండల్, గంగాధర్, స్వరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ గారి ఆశయాలు, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఆనాడు మొదలుపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు కానీ ఈనాటి ప్రభుత్వాలు కొత్తగా చేసింది ఏమి లేదు. ఎన్టీ రామారావు హయాంలోనే ఉన్నటువంటి సాగునీరు కానీ తాగునీరు కానీ అన్నీ తీసుకొచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీ రామారావు అని చెప్పుకోవచ్చు. అందుకని ఇంకా ముందు ముందు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు యొక్క ఆదర్శాన్ని నిలబెట్టుకోవటానికి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా తెలుగుదేశం పార్టీ గట్టి పోటీనిచ్చి గెలుచుకోవటానికి అవకాశం కల్పించటానికి, కార్యకర్తలందరూ ఉత్తేజపరచడానికి ఈనాడు మహానాడు కార్యక్రమాన్ని అక్కడ చంద్రబాబు నాయుడు గారు నెలకొల్పడం జరుగుతుంది. చంద్రబాబు గారి నాయకత్వాన తిరిగి తెలంగాణలో సైతము తెలుగుదేశం ప్రభుత్వానికి మళ్ళీ పునాది రాలేయటానికి ఈ రోజు నుంచే జరుగుతుందని చెప్పి మేము అందరి
ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించిన వెంటనే అనేక రకాల సంస్కరణలతో పాటు అనేక రకాల సంక్షేమ పథకాలు, ఈనాడు ఉన్న పెన్షన్ పథకం అయితేంది, బియ్యం పథకం అయితేంది, ఈనాడు అన్ని ప్రభుత్వాలు మాయ అని చెప్పుకొని గొప్పలు చెప్పుకున్న ప్రభుత్వాలు ఆనాడు మొట్టమొదటిగా భారతదేశంలో ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీ రామారావు. ఈనాడు వృద్ధులకైతేంది, వితంతులకైతేంది పెన్షన్లు ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీ రామారావు. తదనంతరం ఎన్టీ రామారావు గారు అదే కాదు, రాజకీయంగా బడుగు బలహీన వర్గాల కోసం పెద్ద ఎత్తున వాళ్ళకి అవకాశాలు కల్పించి ఈనాడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభలో ముఖ్యమంత్రులు కూడా అవుతున్నారంటే అది ఎన్టీ రామారావు బడుగు బలహీన వర్గాలకు పెట్టిన భిక్ష. మరి ఆనాటి నుంచి ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిని తీసుకొని తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ కూడా నిరంతరం బడుగు బలహీన వర్గాల కోసం, దళిత వర్గాల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, యువత అభివృద్ధి.
కార్యాలయంలో శ్రీ మాజీ ముఖ్యమంత్రి మరి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి వారు ఆ రోజు చేసిన సంస్కరణలో భాగంగానే ఈరోజు నేటికి కూడా అన్ని పార్టీలు కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా వారిని ఆచరణలోకి తీసుకొని వారిని చేస్తూ ఉన్నారు.
మళ్ళీ అటు పోతాం మళ్ళీ బండి మీద వెళ్తా. బండి మీద మళ్ళీ బండి మీద వెళ్తా అటు వెళ్తా, మళ్ళీ ఇటు ఎందుకు వస్తాం? అవి తీసుకోరాదా, అవన్నీ తీసుకో.
మరి ఆ రోజు కూడుగూడు గుడ్డ నిదానంతోనే ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ప్రజల్లో మరి చిరస్థాయిగా నిలిచిపోయిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరి ఈరోజు మహానాడు కూడా వారి జయంతి సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో నిర్వహిస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున మరి ప్రజలు కూడా పాల్గొనడం జరిగింది. మరి దానికి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో కూడా మరి అన్ని స్థానిక సంస్థల్లో పోటీ చేస్తానికి సిద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు బడుగు వర్గాలకు అండగా ఉన్నాడు. అందుకే బడుగు బలహీన వర్గాలకు ఇప్పుడు భవిష్యత్తు ఇచ్చిందంటే అన్నగారే తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరు ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ ఇంకా భవిష్యత్తులో రాబోయే తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది. ఈరోజు 3 రోజులు ఆ కడపలో ఆ మహానాడు జరుగుతున్నది. చంద్రబాబు ఆధ్వర్యంలో మహానాడు గొప్పగా పండగ సందర్భంగా పండగ రోజు గడుపుకుంటున్నారు. కాబట్టి ఈరోజు తెలంగాణ కూడా తెలుగుదేశం పార్టీ మళ్ళీ ముందుకు వస్తుంది. భవిష్యత్తులో మళ్ళా పూర్వవైభవం వస్తుందని మేము కోరుకుంటున్నాం.